Hi friends, welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో పత్తి ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాల పత్తి దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే సమాచారం తెలుసుకుంటాము. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందంటే ఒక లైక్ చేయండి. ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్లను ఆన్లో పెట్టుకోండి. వీడియో మీ తోటి రైతులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ధరలు తెలుసుకునే ముందు ఇక్కడ డిస్ప్లే అవుతున్న ఈ వీడియో ఒకసారి చూడండి. ఇది ఎక్కడో కాదు, ఆదోని వ్యవసాయ జాతీయ వ్యవసాయ మార్కెట్లో జరిగిన సంఘటన. నిన్న నాలుగవ తేదీ అక్టోబర్ నాలుగవ తేదీ కురిసిన వర్షాలకి రైతుల పరిస్థితి ఇంకా చాలా దారుణంగా అయితే ఇక్కడ చూస్తున్నాము. ఎంతో కాలంగా పండించిన పంట చేతికొచ్చి అమ్ముకుందామని అలా వచ్చారు. వాళ్ళకి అయితే ఇట్లాంటి పరిస్థితి వస్తుందని వాళ్ళు కళ్ళలో కూడా అనుకొని ఉండరు. శనివారము జాతీయ మార్కెట్ ఆదోని అయితే వర్షాలున్న కారణం చేత అక్కడ ఈరోజు మార్కెట్ సెలవు ప్రకటించారు. రైతులకు నా మనవి, ఇప్పుడు వర్షాలు పడుతున్న సమయం కాబట్టి కాస్త వర్షాలు పడినా అక్కడ పరిస్థితిని సరౌండింగ్ చూసుకొని మీరు ఎక్కడ వేయాలి, ఎక్కడ అమ్ముకోవాలి అనే సమాచారం కూడా ఒకసారి మీరు తెలుసుకొని అమ్ముకోవడము మంచిది. ఎందుకంటే ఒకసారి మనం ఇక్కడ ఎంతో కాలం కష్టపడి ఇట్లా చేతికి వచ్చి అమ్ముకుందామని ఒక నిమిష ఒక గంట రెండు గంటలు అయితే అమ్ముకొని ఇంకా వాళ్ళు ఇంటికి బయలుదేరే సమయంలో గంట ముందే ఈ వర్షం అట్లా వచ్చి కొట్టేసి వెళ్ళిపోయింది. అందుకోసము మీరు పరి చుట్టుపక్కల పరిసరాలు వర్షం పడినా కూడా అక్కడ వర్షాలు స్టోర్ అయ్యే అవకాశం ఏమన్నా ఉందా అనే ఒకసారి తెలుసుకొని మీరు అమ్ముకోవాల్సిందిగా ఈ వీడియోలో నేను తెలియజేస్తున్నాను. ఇంకా ధరలు చూద్దాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి నాలుగు వేల రెండు వందల పదహారు రూపాయలు, ఒక క్వింటము గరిష్ట పత్తి ఏడు వేల ఐదు వందల పదహైదు రూపాయలు. టోటల్గా పదకొండు వేల నాలుగు వందల డెబ్బై మూడు క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటము తక్కువ ధర మూడు వేల రెండు వందల తొంభై రూపాయలు, ఒక క్వింటము గరిష్ట ఏడు వేల రెండు వందల యాభై ఆరు రూపాయలు. టోటల్గా మూడు వేల ఏడు వందల తొంభై రెండు క్వింటాల వేరుశనగలు అనేది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. ఆముదం వచ్చేసి గరిష్ట ధర ఆరు వేల ముప్పై ఎనిమిది రూపాయలు. నెక్స్ట్ ఖమ్మం, ఒక క్వింటము తక్కువ ధర అంటే కొత్త పత్తి ఒక క్వింటము తక్కువ ధర నాలుగు వేల ఐదు వందల రూపాయలు, ఒక క్వింటము గరిష్ట కొత్త ధర పత్తి ఏడు వేల నూట పదకొండు రూపాయలు. నెక్స్ట్ పాత ధర, ఖమ్మం మార్కెట్లో పాత ధర ఒక క్వింటము తక్కువ ధర పత్తి ఐదు వేల రూపాయలు, ఒక క్వింటము గరిష్ట పత్తి ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు. ఖమ్మం మార్కెట్లో ఏసీ రకం మిర్చి వచ్చేసి ఒక క్వింటము ఇరవై వేల రూపాయలు, ఒక క్వింటము ఇరవై వేల రూపాయలు. Next Warangal market. Warangal మార్కెట్లో కొత్త పత్తి ఒక క్వింటము తక్కువ ధర నాలుగు వేల రెండు వందల రూపాయలు, ఒక క్వింటము గరిష్ట పత్తి ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు. అదేవిధంగా పాత పత్తి వచ్చేసి తక్కువ ధర ఐదు వేల రెండు వందల రూపాయలు, ఒక క్వింటము గరిష్ట ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలు. పల్లికాయలు వచ్చేసి ఐదు వేల ఐదు వందల రూపాయలు. పసుపు ఒక క్వింటము గరిష్ట వచ్చేసి పదివేల ఆరు వందల ఎనిమిది రూపాయలు. తేజ రకం మిర్చి వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలు.
మూడు వందల నలభై ఒకటి మిర్చి రకం వచ్చేసి పదహైదు వేల రూపాయలు. వండర్ హాట్ మిర్చి వచ్చేసి పదహైదు వేల రూపాయలు. అదేవిధంగా పచ్చి పల్లికాయలు ఐదు వేల ఐదు వందలు, మక్కలు రెండు వేల ఐదు వందల పదహైదు రూపాయలు ఒక క్వింటము. నెక్స్ట్ రాయచూర్. రాయచూర్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు, ఒక క్వింటము గరిష్ట పత్తి ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు. నెక్స్ట్ బీజాపూర్. తక్కువ ధర పత్తి వెయ్యి రూపాయలు, ఒక క్వింటము గరిష్ట పత్తి ఏడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు. నేను చెప్పే విధానం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. ఛానల్ ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తోటి రైతులకు షేర్ చేయండి. Thank you thank you for watching this video.